అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మిధున రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మిధున రాశి వారికి సెప్టెంబర్ 26 అనగా శుక్రవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మిధున రాశి వారు అయితే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితేనే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. సకల సమస్యల పరిష్కారం అండి. శ్రీ త్రిముఖ దుర్గాదేవి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మన గురుగారి పేరు వచ్చి కుమారస్వామి గారు. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైన గురువుగారండి. సమస్య మీది, పరిష్కారం మన గురువుగారి దగ్గర కలదు. ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఫోన్ చేసి చూడండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున వీరి జీవితం అనేది పూర్తిగా తలకిందలవబోతుందండి. ఈ రాశి వారి జీవితము అసలు ఎలా మారబోతుంది, వీరి జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు అనేవి మీరు ఎదుర్కోబోతున్నారు, అసలు ఈ రాశి వారి జీవితం అనేది తలకిందలు కావడానికి గల కారణాలు ఏంటి, వీరికి అసలు ఎటువంటి కష్టాల నుండి బయటపడగలుగుతారు, వీరు పడుతున్నటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో ఆ కష్టాలన్నీ కూడా తొలగిపోయి వీరికి మంచి మంచి గడియలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఈ రాశివారు అసలు ఏం చేయాలని అనుకున్నప్పుడు కూడా ఇదివరకు ఏవైతే అడ్డంకులు అవరోధాలు ఎదురుపడ్డాయో అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతున్నాయి. ప్రతి పనిలో కూడా మీరు ఎలాంటి ఆటంకాలు అనేవి లేకుండా పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే పనుల ద్వారా లాభాలు రావటము, ఇక అదేవిధంగా వీరి జీవితంలో రేపటి రోజున ఈ రాశి జాతకులు అనూహ్యమైన మార్పులు అయితే కలగబోతున్నాయి. ఈ రాశి వారికి రేపటి నుండి కూడా వీరి జీవితంలో ప్రతిదీ కూడా మీరు ఊహించని విధంగా అనేక మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఈ రాశి వారి జీవితము రేపటి రోజున విధంగా ఉండబోతుందంటే కెరీర్ పరంగా, ఉద్యోగపరంగా, వృత్తిపరంగా, వ్యాపార పరంగా, విద్యాపరంగా, కుటుంబ జీవితం పరంగా, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉండబోతుందనే పూర్తి విషయాలు మనం తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున వీరి జీవితం అనేది నిజంగా తలకిందులవబోతుందని చెప్పొచ్చండి. ఎందుకంటే వీరి జీవితంలో కలిగే ఒక సంఘటన వీరి జీవితాన్ని పూర్తిగా మార్చబోతుంది. ఈ రాశి వారికి చాలా వరకు కూడా శనిదేవుని అనుగ్రహం అనేది పుష్కలంగా ఉంది. రేపటి రోజున గ్రహాల యొక్క ప్రభావం అనేది మీకు చాలా శుభప్రదంగా మారబోతుంది.
రేపటి రోజున మీ జీవితంలో అనుకోని మార్పులైతే ఎంతో బాగా శుభప్రదంగా ఉండబోతున్నాయి. అనేక మార్పులు అయితే మీ జీవితంలో కలగబోతున్నాయి. ముఖ్యంగా ఆర్థిక అభివృద్ధి అనేది మీరు పొందబోతున్నారు. ఈ రాశి వ్యక్తులు ఇప్పటి వరకు కూడా కెరీర్ పరంగా ఏవైతే ఇబ్బందులు మీరు పడ్డారో ఆ ఇబ్బందులన్నీ కూడా మీరు ఇక మీద తొలగబోతున్నాయి. ఉద్యోగాల్లో కూడా మీకు పదోన్నతి, వేతనాల వృద్ధి అనేది పొందుతారు. అలాగే మీకు ప్రమోషన్లు కూడా ఈ సమయంలో రాబోతున్నాయి. ఇక ఆర్థికంగా వృద్ధి చెందేది మెరుగుపడుతుంది. అలాగే ఈ రాశి వారికి అదనపు బాధ్యతలు కూడా పొందనున్నారు. మీ పొజిషన్ అనేది ఉద్యోగపరంగా సంతృప్తి పొందుతారు. ఎప్పటి నుంచో మీరు ఎదురు చూసిన ప్రమోషన్ కానీ, ఇంక్రిమెంట్ కానీ, లేకపోతే వేరే ఇతరత ఉద్యోగ సంబంధమైన నైపుణ్యాన్ని మీరు కోరుతూ ఉంటే కనుక వాటి తాలూకు శుభవార్తలు అయితే మీరు రేపటి రోజున తప్పకుండా వింటారని చెప్పుకోవాలి. కాకపోతే మీ యొక్క అదనపు పనిభారం వల్ల ఒత్తిడి కారణంగా మీరు విశ్రాంతి తీసుకోవడానికి తక్కువ సమయమే లభిస్తుంది. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా చాలా అద్భుతంగా మారబోతుందండి. అలాగే మీరు మీ యొక్క సంపాదనలో కూడా ఎంతో పెరుగుదల అనేది చూస్తారు. ఖరీదైన వాహనం కొనుగోలు చేసుకుంటారు. ఇల్లు, స్థిరాస్తులు కొనుగోలు చేయాలని ఆలోచన చేస్తున్న వారికి రేపటి రోజున మీ ఆలోచనలు కూడా ఫలించబోతున్నాయి. మీరు కొనుగోలు చేయాలనుకునే వాటన్నిటికి కూడా కొనుగోలు చేసే సూచన కనిపిస్తుంది. వ్యాపారంలో మీరు పెట్టుబడి పెట్టేటువంటి అవకాశాలు ఉండబోతున్నాయి. మంచి లాభాలు పొందుతారు. ఇక పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి కూడా చక్కటి అనుకూలత అవకాశాలు ఉండనున్నాయి. ఇక కుటుంబ పరంగా కూడా రేపటి రోజున మీ కుటుంబ సభ్యులతో కలిసి చక్కగా టైం అనేది స్పెండ్ చేయగలుగుతారు. మీ జీవిత భాగస్వామితో ఏవైనా అపార్థాలు ఇదివరకు కలిగి ఉంటే కనుక అవి రేపటి రోజున తొలగిపోతాయని చెప్పుకోవాలి. అలాగే మీ కుటుంబ సభ్యుల్లో టూర్స్కి మీరు ప్లాన్ చేసుకుంటారు. అదేవిధంగా మీకు మీ కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. ఇంట్లో ఏదైనా శుభ కార్యక్రమాన్ని మీరు చేసుకునే సూచన కనిపిస్తుంది. కాకపోతే మీరు మీ కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి రేపటి రోజున కోపం మరియు అసహనం అనేది బాగా పెరగబోతుంది. రేపటి రోజున కోపం విషయంలో మీరు తప్పకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. అదేవిధంగా ఈ రాశివారు డ్రైవింగ్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా అనేది ఉండాలి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకి రేపటి రోజున అనేది చాలా అనుకూలంగా అయితే మారబోతుందని చెప్పొచ్చండి. ఇక అదేవిధంగా వ్యాపారస్తులకు వ్యాపార పరంగా మంచి లాభాలు మీరు చూస్తారు. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేవారికి కూడా బాగా కలిసి వస్తుంది. ఇక వ్యాపార పరంగా ఏవైనా పనులు ఇప్పటి వరకు పెండింగ్లో పడి ఉంటే కనుక వాటిని ఎప్పుడైతే మీరు పూర్తి చేసుకోగలుగుతారు, చక్కటి లాభాలను పొందుతారు. అదేవిధంగా ఈ రాశి వారికి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి నూతన అవకాశాలు ఉండబోతున్నాయి. కాకపోతే మీరు తప్పకుండా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఎవరి మాట కూడా మీరు నేరుగా విని చేయకూడదు ఏ పనులను కూడా, ఎందుకంటే కొంతమంది మిమ్మల్ని మోసం చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ రాశివారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నూతన పెట్టుబడి పెట్టేటప్పుడు మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక రేపటి రోజు మీకు అనూహ్యమైన ఆర్థిక వృద్ధి అనేది రాబోతుంది. అలాగే ఇప్పటి వరకు మీరు పెట్టుబడిన పెట్టుబడులు మిమ్మల్ని అత్యున్నతమైన స్థానానికి తీసుకెళ్తాయని చెప్పవచ్చు.
ఈ రాశి విద్యార్థులకు విద్యా విషయంలో చూసుకుంటే ఈ సమయంలో చాలా మంచిగా ఉండబోతుందని చెప్పుకోవాలి. రేపటి రోజున ఎవరైతే విద్యార్థులు పోటీ పరీక్షకు ప్రిపేర్ అవుతూ ఉన్నారో వారికి మంచి గడియలు ప్రారంభమయ్యని చెప్పుకోవాలి. ఇక విద్యార్థులకు చదువులపైన శ్రద్ధ, ఓర్పు అనేది చాలా అవసరము. అలాగే చదువులను కష్టంతో కాకుండా ఇష్టంతో చదువుకోవడం వల్ల మంచి మంచి మార్కులను మీరు తప్పకుండా పొందుతారు. పోటీ పరీక్షలో మీరు ఉత్తీర్ణులవుతారు. అలాగే మీరు ఏది సాధించాలనుకున్నా అది సాధించే సమయం వచ్చేసిందని చెప్పొచ్చు. ఈ రాశి వారికి మీకు వచ్చినటువంటి ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. ఇక మీరు కలలు కనేటువంటి స్థాయికి తప్పకుండా చేరుకుంటారు. అయితే మీరు కనే ప్రతి కల కూడా ఇప్పుడు నెరవేరేటువంటి సమయం ఆసన్నమైనట్లని మీ ఎవరైతే భూములు, స్థిరాస్తి, వాహనాల్లో సంబంధం ఉన్న పనులు చేసేవారికి రేపటి రోజున చాలా ప్రయోజనకరంగా మారబోతుంది. అదేవిధంగా మతపరమైనటువంటి యాత్రకు వెళ్ళాలనే యోచన చేస్తున్న వారికి మతపరమైనటువంటి యాత్రలు తప్పకుండా రేపటి రోజున కలిసి వస్తాయి. ఇక ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో కూడా అద్భుతంగా కనిపిస్తుంది. మీ ప్రేమను పెళ్లి వరకు దారితీసే విధంగా సమయం కలిసి వస్తుంది. మీ ప్రేమను పెద్దలకు చెప్పి వారితో మీరు ఒప్పించుకుంటారు. పెళ్లి జరిగే విధంగా ఇంట్లో వ్యక్తులు మీకు సహకరిస్తారు. అదేవిధంగా మీ ప్రేమ వివాహం అనేది తప్పకుండా ఫలించబోతుంది. ప్రేమికుల మధ్య ఉండేటువంటి బంధం మరింత బలపడబోతుంది. పెళ్లి వరకు దారితీస్తుంది. ఇక అలాగే అవివాహితులకు ఈ సమయంలో మంచి మంచి సంబంధాలు కుదిరి మీరు ఊహించిన విధంగా పెళ్లిళ్ళు జరిగే అవకాశం బలంగా ఉంది. ఈ రాశి వారికి మొత్తం మీద చూసినట్లయితే కనుక ప్రతిదీ కూడా ఎంతో అనుకూలంగా మారబోతుంది. మీకు అనుకూలంగా కలిసి రాబోతుందని చెప్పొచ్చు. కానీ రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో ఉండే గొడవలు తొలగిపోతాయి. ఇంట్లోని అపార్థాలు కూడా సద్దుమణుగుతాయి. కుటుంబ సభ్యుల యొక్క ఐక్యమత్యత బాగా పెరుగుతుంది. మీరు తీర్థయాత్రలకు కానీ విహారయాత్రలకు కానీ రేపటి రోజున వెళ్ళే విధంగా కనిపిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు మీ ఇంట్లోని బంధువులకు వచ్చే విధంగా కాలం కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా అనారోగ్య సమస్యలు ఉండే వారికి అనారోగ్యం నుండి బయటపడే అవకాశం ఉంది. ఇక ఈ రాశి వారు చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏంటి అని కనుక చూసినట్లయితే కనుక రేపటి రోజున నవరాత్రుల్లో 5వ రోజు లక్ష్మీదేవి యొక్క అవతారము కాబట్టి రేపటి రోజున లక్ష్మీదేవిని చక్కగా మీరు ఎంత వీలైతే అంతగా అమ్మవారిని పూజించడం ద్వారా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పకుండా కలుగుతుంది. తప్పకుండా కూడా రేపటి రోజున ఎర్రటి పూలను అమ్మవారి గుళ్ళో మీరు దానం ఇవ్వటం వల్ల, అవి అమ్మవారికి సమర్పించడం వల్ల మీకు అన్ని రకాలు కూడా ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు ప్రతి శనివారం కూడా హనుమాన్ చాలీస్ చేస్తే మీకు జీవితంలో ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. అదేవిధంగా మీకు తోచినంత అన్నదానం కానీ వస్త్రదానం కానీ మీకు తప్పకుండా చేయనట్లయితే మీకు లబ్ధి చేకూరుతుంది. పేదవారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం వల్ల శని దోషాలు అనేవి తొలగిపోతాయి. శనివారాల్లో దాన ధర్మాలు చేస్తే మీకు అపార శుభం అనేది కలుగుతుందండి. ఎందుకంటే ఈ రాశి వారికి చాలా వరకు కూడా దేవత యొక్క అనుగ్రహం అనేది పరిపూర్ణంగా ఉంది. మీరు చేసే ఏ పుణ్యమైనా దానమైనా కూడా అది 10 రెట్లు పుణ్యఫలమై మీకు లభిస్తుందండి. మరి తెలుసునా కాండి ఈ రాశి వారి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.